హలో అండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కప్ అయితే పెసరపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 కప్పు బియ్యం వేసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకుని ఒకసారి అయితే 3 విజిల్లు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు 2 గ్లాసులు బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కరిగితే సరిపోతుంది. పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత అయితే మనం ఇక్కడ విజిల్ వేయించుకున్నాం కదా, రైస్ అనేది ఒకసారి బాగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ అన్నాన్ని ఇలాగా ఈ పాకంలో వేసుకొని ఒకసారి కలిపేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుని ఒక బాండిలోని దాంట్లోని కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇప్పుడు ఇవి కూడా కలిపేసుకుంటే మనకి.